Hello guys, welcome back to your channel. ఇంట్లో idly ఎవరు తినట్లేదా? కొంచెమే ఉందా ఇడ్లి పిండి మీ ఇంట్లో? అయితే ఈరోజు ఈ స్పెషల్ రెసిపీ చేసుకోబోతున్నాం. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, టేస్ట్లో అయితే ది బెస్ట్గా ఉంటుంది అండ్ క్రిస్పీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీలో మనం వెళ్ళిపోదాం. సో ఇది ఎలా చేయాలంటే, ఒక కప్ idly పిండిని తీసుకోవాలి. దీంట్లో ఒక carrot తురుము సన్నగా తురిమి అండ్ 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని idly పిండిలో వేసేయాలి. దాని తర్వాత మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో కావాల్సింది హాఫ్ కప్ ఆఫ్ మనకి రాగి పిండి కావాలి. చూడండి, ఇక్కడ రాగి పిండి హాఫ్ కప్ తీసుకున్నాను. ఈ హాఫ్ కప్ దీంట్లో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసిన తర్వాత మనం కన్సిస్టెన్సీ చూసుకుని మిక్స్ చేసుకోవాలి. నాకైతే idly పిండి కొంచెం జారుడుగా ఉంది కాబట్టి ఈ రాగి పిండి వేసినా నాకు అంతగా కన్సిస్టెన్సీ సరిపోయింది. సో తర్వాత మిక్స్ చేస్తున్నాను. మీకు కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, నో ఇష్యూస్ ఇన్ that. దాని తర్వాత మనం మెయిన్గా కొత్తిమీర సూపర్ ఫ్లేవర్ ఇస్తుంది. అది సన్నగా చాప్ చేసుకుని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఏది మిస్ అయింది, ఇంకా మనం అల్లం వేయలేదు. అల్లం వేస్తే ఆ టేస్ట్ వేరే లెవెల్. సో మనం అల్లం వేయాలి. అల్లం వేయాలంటే దానికి సరిపడా ఫస్ట్ మనం ఉప్పు వేయాలి కదా. ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదు కదా. దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, మనం చూసుకుని వేసుకోవాలి. దాని తర్వాత ఒక ఉల్లిపాయ తరుగు సన్నగా అండ్ హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని సన్నగా తరిగేసి దీంట్లో కలిపేసి ఈ మిక్చర్లో మనం వేసుకోవాలి. ఉప్పు మీరు యాడ్ చేసేటప్పుడు చూసి యాడ్ చేసుకోవాలి. idly పిండిలో ఆల్రెడీ మనకి ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెమే రాగి కలిపాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోయింది. దాని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్, దానికి గుంట పునుగులకి ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి వేడెక్కిన తర్వాత ఫ్యూ డ్రాప్స్ ఒక్కొక్క గుంటలో చక్కగా వేయాలి. వేసేసిన తర్వాత కొంచెం గ్రీజ్ చేసిన తర్వాత అది కొంచెం వేడెక్కాక మనం ఈ మిక్చర్ని స్పూన్తో ఈ గుంటల్లో చక్కగా పెట్టాలి, ఇలా సర్దాలి. సో వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టకుండా చక్కగా ఇలా సర్దుతూ ఇలా అవ్వనివ్వాలి. ఈ punugulu ఎలా మనం కాల్చాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి మరీ కాల్చాలి. పైనుంచి కొంచెం ఆయిల్ వేయాలి. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడిద్ది, ఎందుకంటే idly పిండితో వేస్తున్నాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటుంది. తర్వాత మనం మూత పెట్టేయాలి. మూత పెట్టేసిన ఒక 3-4 మినిట్స్ తర్వాత మనం తిప్పేస్తే చక్కగా ఎర్రగా కాలిపోద్ది. ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్. సో రాగి పిండి వేసాం కాబట్టి ఇంకొంచెం కలర్ ఎన్హాన్స్ అయింది. ఈ గ్రీన్ అండ్ ఈ ఆరెంజ్ చాలా బాగుంది చూడ్డానికి. తిప్పేసిన తర్వాత 2 to 3 minutes మనం పెట్టేసి చక్కగా ఇలా మూత పెట్టేసి పెట్టేయాలి. దాని తర్వాత ఇలా క్రిస్పీ క్రిస్పీగా మనకి రెడీ అయిపోతాయి. ఇవి మనం పుదీనా చట్నీ అండ్ కొత్తిమీర చట్నీ కూడా తో చాలా బాగుంటుంది. కొత్తిమీర రెసిపీ, చట్నీ రెసిపీ నేను ఆల్రెడీ మా ఛానల్లో ఉంది. Thank you for watching this video.